హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? అందరి ఇళ్లలో పూజలన్నీ బాగా జరిగాయండి. శ్రావణ మాసం అందరూ బిజీ బిజీగా ఉన్నారు కదా, నేను కూడా చాలా బిజీగా ఉన్నాను. అండ్ షార్ట్స్లో నేను అమ్మవారిని ఎలా తయారు చేశాను, మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా జరిగింది అనేది మీతో షేర్ చేసుకున్నాను. ఎవరైనా చూడకపోతే చూడండి. అండ్ అమ్మవారిని ఎలా రెడీ చేశానో చెప్పండి నాకు. ఆ తర్వాత ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు చూపిస్తున్నాను. ఈ ప్లాంట్ నేను వేయలేదండి, మామూలుగా మొక్క వచ్చింది, దానికి పచ్చిమిరపకాయలు కాస్తున్నాయి అనమాట. ఇదే ఫస్ట్ టైం నేను పచ్చిమిరపకాయలు కోయడము. చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు మొక్కలు వేసినా అవి ఒక 2-3 నెలలకి చచ్చిపోతాయి. ఇది ఒకటే దానంతట అదే వచ్చి 2 పచ్చిమిరపకాయలు కూడా కాసినాయి అనమాట. అండ్ ఇప్పుడైతే నేను మీకు ఒక ఈజీ ఫ్రైడ్ రైస్ని చూపిస్తున్నాను. ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లో కొంచెం బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా యాడ్ చేసుకోండి. ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది. దాంట్లో సన్నగా కోసుకున్న వెల్లుల్లిని ఒక 4-5 రెబ్బల్ని సన్నగా కట్ చేసి వేసేసుకోండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్ అయితే చాలు. ఆ తర్వాత వెజిటేబుల్స్ని మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా వాటిని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కార్న్, క్యారెట్, బీన్స్ వేసుకుంటున్నా. స్పెషల్గా ఇది స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో యాడ్ చేయడానికి మనం పెద్దగా ఇంగ్రీడియంట్స్ అంతా ఏం అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో చాలా బాగుంటుంది. కూరగాయ ముక్కలు ఇవే కాకుండా కాలీఫ్లవర్ లేదంటే పొటాటోస్ ఇట్లాంటివి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని నేను క్యారెట్, బీన్స్ని యాడ్ చేశాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత కూరగాయ ముక్కలు వేసుకున్నాం కదా, అవన్నీ కొంచెం వేగిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని కొంచెం ఫ్రై చేసుకుని అందులోనే ఒక పావు స్పూను కారం, పావు స్పూను గరం మసాలా, మిరియాలు మాత్రం 4 నుంచి 5 వరకు అలా దంచుకుని వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కుక్ చేసుకోవాలి. కొంచెం బాగా మెత్తగా అయిపోయిన తర్వాత అందులో 2 స్పూన్స్ సోయా సాస్ వేసుకోండి. ఇంకా ఏమి యాడ్ చేయొద్దండి, ఇందులో అల్లం ముక్కలు కానీ వేరే ఇంకేవి కానీ యాడ్ చేయొద్దు, వీటి వరకే యాడ్ చేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సోయా సాస్ యాడ్ చేసిన తర్వాత అవి కొద్దిగా ఒక 20 సెకండ్స్ పాటు కొంచెం కుక్ చేసుకుని ఆ తర్వాత ఉడికించిన రైస్ని ఇందులో వేసేసుకోండి. ఇక్కడ రైస్ అలాగే వెజిటేబుల్స్ క్వాంటిటీ చెప్తాను. వెజిటేబుల్స్ అయితే నేను మొత్తం కలిపి 1 కప్ తీసుకున్నాను. రైస్ 1.5 కప్ తీసుకున్నాను. సాల్ట్ వచ్చేసరికి 1 స్పూన్ పట్టింది. కారం పావు స్పూను, అలాగే మిరియాల పొడి కూడా ఒక అర స్పూను, గరం మసాలా మాత్రం పావు స్పూనే వేసుకోండి. ఇంతే. సోయా సాస్ 2 స్పూన్స్ సరిపోతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మసాలా కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొద్దిగా మసాలా పొడిని యాడ్ చేసుకోండి.
ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని రైస్ని ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదో కొంచెం టేస్ట్ చూడండి. చూసిన తర్వాత మీకు సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది రైస్కి కూడా కలిపి. ఇప్పుడు ఇంకా ఒక డిష్లోకి తీసుకుని వేడి వేడిగా తినేయడమే. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది నెక్స్ట్ డే అండి, నేను పూజ చేసుకుంటున్నాను. ఎవ్రీడే పూజ చేసుకోవడం అలవాటు చేసుకున్నాను అనమాట. అంతకుముందు అప్పుడప్పుడు స్కిప్ చేసేదాన్ని. అంటే ఒక్కొక్కసారి బద్ధకం వస్తుంది కదా, ఈరోజు వద్దులే అని అనిపిస్తుంది. అంటే మనస్ఫూర్తిగా అనిపించినప్పుడు పూజ చేయాలి అనేది నాది ఒక థాట్ ఉండేది. కాకపోతే ఇప్పుడు పూజ చేసుకుంటేనే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో నా మైండ్ సెట్ మారింది, అందుకనే డైలీ పూజ చేయడం అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు ప్రతిరోజు ఒకసారి మాత్రం నేను ఖచ్చితంగా పూజ చేసుకుంటాను. అంటే డే మొత్తంలో ఒక 15 మినిట్స్ మాత్రం భగవంతుడికి ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మిగిలిన ప్రిపరేషన్ అన్నిటికీ ఒక అరగంట పడుతుంది, కానీ పూజ మొదలుపెట్టి ముగించడానికి ఒక 15 నిమిషాలు టైం పడుతుంది. ఆ 15 నిమిషాల తర్వాత చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అందుకనే దీన్ని నేను మార్చుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉందని అంటున్నా. నెక్స్ట్ ఇక్కడ నేను మీకు ఈరోజు చేసుకున్న టిఫిన్ చూపిస్తున్నాను. గోధుమ రవ్వ ఉప్మా. ఏ వెజిటేబుల్స్ ఎలా కట్ చేసి ఉన్నాయని అందులో కూడా sweet corn, carrot, beans add చేసుకుని నేను ఈ విధంగా గోధుమ రవ్వ ఉప్మా చేసుకున్నాను. ఉప్మానే కదా, దీన్ని చూపించేది ఏముంది అని అనుకుంటున్నారా? లేదండి, దీంట్లో కూడా ఒక పాయింట్ ఉంది, అందుకనే నేను మీకు ఇది చూపిస్తున్నాను. నేను చాలా కాలంగా రకరకాల గోధుమ రవ్వని ఉప్మా కోసం వాడాను. కాకపోతే అవన్నీ ఏంటంటే వేడిగా ఉన్నప్పుడు బాగానే ఉంటాయి, చల్లగా అయిపోయిన తర్వాత ముద్దగా అయిపోతూ ఉండేవి అన్నమాట. నేను రిలయన్స్కి వెళ్ళినప్పుడు క్యాజువల్గా సరుకుల కోసం వెళ్ళాను. అప్పుడు నేను ఈ బ్రాండ్ ర్యాండమ్గా తీసుకున్నాను. అంటే పర్టికులర్గా నాకు ఒక బ్రాండ్ కావాలని ఏం లేదు, కాకపోతే ఇది కనిపించి ఇది తీసుకున్నా. ఈ అగ్రి రిచ్ వాళ్ళది ఈ గోధుమ రవ్వతో ఉప్మా చేసిన తర్వాత ఎంతసేపు అయినా సరే అది పొడి పొడిగానే ఉంటుందండి. ఇలా ఉన్నప్పుడు మనకు తినడానికి చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ షుగర్ పేషెంట్స్కి గోధుమ రవ్వ తినడం కూడా చాలా మంచిదట, మంచి బలం ఇస్తుంది అండ్ నీరసం రాకుండా చేస్తుంది. సో అందుకనే ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందనే షేర్ చేస్తున్నాను. ఇది ఉప్మా, దోశ, ఇడ్లీకి వాడచ్చు. అండ్ జవ్వ గోధుమ రవ్వ అని ఉంటుంది. ఎప్పుడైనా మీరు మాల్స్కి వెళ్ళినప్పుడు లేదా సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మీకు దొరుకుతుంది, చూడండి. నాకు బాగా అనిపించే నేను మీకు ఇది షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా లంచ్ అంతా అయిపోయిన తర్వాత 3:30, 4 కల్లా నేను ఫ్రీ అయిపోతానండి. అప్పటి నుంచి ఇంట్లో పనులు ఏమైనా చేసుకోవాలనుకున్నా లేదా ఏదైనా సర్దుకోవాలనుకున్నా అప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఆషాఢం కంప్లీట్ అయిపోయి శ్రావణ మాసం వచ్చేలోపే నేను మొత్తం క్లీన్ చేసుకుందాం అని అనుకున్నా. కాకపోతే అది ఎక్స్టెండ్ అయింది కొన్ని కారణాల వల్ల, ఒక్కొక్క రోజు స్కిప్ చేస్తా వచ్చాను అనమాట. ఇంకా ఈ రోజు అయితే నేను వార్డ్రోబ్ అంతా సర్దుకుంటున్నాను. ఇక్కడైతే నేను శారీస్ పెట్టుకుంటా అనమాట. అంతకుముందు వేద్ సూట్స్, బ్లేజర్స్ ఇట్లాంటివి ఉండేవి, వాటిని పెట్టేదాన్ని. నా హ్యాండ్ బ్యాగ్స్ ఇట్లాంటివి పెట్టేదాన్ని. ఎప్పటికప్పుడు మారుస్తూనే ఉంటాను.
ఇప్పుడు మాత్రం శారీస్ని సర్దుకుందాం అని అనుకున్నా. ఇటు పక్కన కబోర్డ్ మొత్తం సర్దేయడం అయిపోయింది. అండ్ శారీస్ని కూడా సర్దుదామని మొత్తం అన్నీ తీసి ఒకసారి రివర్స్లో ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. అన్నీ ఇప్పుడు నేను సార్టేజ్ చేసేసుకుని అందులో తీయాల్సినవి ఏమున్నాయి, పాతవి ఏమున్నాయి, ఇట్లాంటివన్నీ తీసేసి ఆ తర్వాత సర్దుకోవడం స్టార్ట్ చేశాను. అండ్ ఇదైతే నా ఫేవరెట్ శారీ అండి, లెనిన్ శారీ. లెనిన్ శారీస్ వచ్చిన కొత్తలో అనమాట. దానిపైన బుద్ధులు ఉంటారు, ఒక యూనిక్ డిజైన్ ఉంటుంది దానిపైన, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అప్పుడు వచ్చిన కొత్తలో అది 1800 ఎంతో అయింది. కానీ అప్పటి నుంచి ఇప్పటికీ కూడా నీట్గా అట్లాగే ఉంటుందన్నమాట. మీకు ఎప్పుడైనా నేను కట్టుకున్నప్పుడు చూపిస్తాను. ఇక్కడ నేను ఒక చిన్న విషయం చెప్తానండి, ఇది అందరూ పాటించేదే, మళ్ళీ నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను, నేను పాటించేదే చెప్తున్నాను మీకు. మనం వార్డ్రోబ్లో కొన్ని కొన్ని బట్టలను అలా పెట్టేస్తాము, మన టాప్స్ కానీ లేదంటే శారీస్ కానీ. డార్క్ కలర్లో ఉన్న శారీస్ని ఖచ్చితంగా 2-3 మంత్స్కి ఒక్కసారైనా సరే వాటి ఫోల్డ్ని మార్చండి. మీరు ఎండలో వేయకపోయినా పర్వాలేదు, దాన్ని మీరు మళ్ళీ ఉతకాల్సిన అవసరం కూడా ఉండదు. కానీ ఒక్కసారి దాని ఫోల్డ్ని మార్చండి, లేదంటే ఎప్పటికీ ఆ ఫోల్డ్ అట్లాగే ఉంది అని అంటే అక్కడ వరకు మాత్రమే షేడ్ అవుతుంది. సో శారీ మనం ఎప్పుడైనా కావాలి కట్టుకోవాలి అన్నప్పుడు చాలా ఆడ్గా కనిపిస్తుంది. ఇలా మాత్రం నేను ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాను. అలా అయితేనే బాగుంటాయి అన్నమాట. మనం శారీస్ కట్టుకోవాలన్నా కూడా, ఎప్పుడైనా బయటికి వెళ్ళాలన్నా కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. లేదు అంటే ఆ షేడ్ వచ్చింది అని అంటే దాన్ని మళ్ళీ మనం చేంజ్ చేయలేము, శారీ వేస్ట్ అయిపోతుంది. ఇదైతే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే డార్క్ శారీస్లో నేను చూశాను, అక్కడ దుమ్ము పట్టడం కానీ, లేదంటే నల్లగా అవడం కానీ, లేదా ఫేడ్ అయిపోవడం కానీ, ఈ మూడు జరుగుతాయి. సో ఈ వీటిని మనం తప్పించుకోవాలన్నా లేదంటే వీటి నుంచి మనం బయటపడాలన్నా ఈ చిన్న చిన్న టిప్స్ని పాటించుకోవచ్చు. అండ్ తర్వాత కొన్ని శారీస్ని మనమైతే అస్సలు యూజ్ చేయము. ఎలా అనంటే మనం కొన్ని జ్ఞాపకంగా అలా ఉంచుకోవాలి అని అనుకుంటాం. ఈ మధ్య కాలంలో అయితే నా దాకా వస్తే నేను డ్రెస్సెస్ని చాలా కంఫర్టబుల్గా వేసుకుంటాను శారీస్ కన్నా కూడా. రోజువారీగా నాకు అదే బాగా అలవాటు. ఎప్పుడైనా బయటికి వెళ్ళాలన్నా, ఫంక్షన్స్ ఉన్నాయి అన్నా, పండగలు ఇట్లాంటి వాటి టైంలోనే తీస్తూ ఉంటాం. కానీ శారీస్ కొనుక్కోవడం మాత్రం రెగ్యులర్గా కొనుక్కుంటూనే ఉంటాం కదా. మరి మిగిలిన శారీస్ అన్నీ ఏం చేయాలి అనంటే, మన బాగున్న శారీస్ని మనం అస్సలు బయటికి తీయలేం కదా, మనం ఎవ్వరికి ఇవ్వలేము. కాకపోతే నా ఆలోచన ఇప్పుడు మారిందండి. ఒకప్పుడైతే నేను అలాగే పోగేసేదాన్ని. మా పెళ్ళప్పుడు శారీస్ దగ్గర నుంచి కూడా అప్పుడు చిన్న చిన్న శారీస్ అయినా, రెగ్యులర్గా కట్టుకునే శారీస్ అయినా నేను అలాగే ఉంచేదాన్ని. కాకపోతే ఇప్పుడు నా ఆలోచన మారింది. అదే గనక ఆ బాగున్న శారీస్నే మనం ఇంకొకరికి ఇస్తే, అంటే మన ఇంట్లో పనిచేసే మేడ్స్కైనా బయట ఎవరికైనా అవసరమైన వాళ్ళకి ఇస్తే వాళ్ళు అవి కొత్త బట్టలుగా కట్టుకుంటారు కదా, అంటే కొత్త శారీస్ లాగా కొత్త డ్రెస్సెస్ లాగా కట్టుకుంటారు కదా. సో వాళ్ళకి ఇవ్వడం మంచిదనే ఆలోచనకు వచ్చా. అందుకే చాలా వరకు శారీస్ని అలా ఇవ్వడానికే ప్రయత్నిస్తున్నాను. మనసు ఒప్పుతుందండి, ఒక్కొక్కసారి ఒప్పదు. కాకపోతే ఆలోచనని ఒకదానికి స్టిక్ అయి ఉండాలి అని ఫిక్స్ అయిపోతున్నాను. సో దాన్ని నేను ఎంతవరకు చేయగలను అనేది ట్రై చేస్తున్నాను. అండ్ చాలా వరకు ట్రై చేసి చాలా సార్ట్ చేసేసి ఇచ్చేసాను. మోస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని శారీస్ మాత్రం <laughs> ఇవ్వలేకపోయాను. వాటిలో ఇదొకటి, ఈ వైట్ కలర్ శారీ నేను ఫస్ట్ టైం కొనుక్కున్న పెళ్లి తర్వాత శారీస్ రెండు, ఎల్లో కలర్ది ఒకటి, వైట్ కలర్ ఒకటి, సేమ్ బ్లూ బార్డర్సే ఉంటాయన్నమాట. ఎల్లో కలర్ని అయితే ఇచ్చేసాను అండ్ వైట్ కలర్ని మాత్రం ఇవ్వలేకపోయాను. చాలా తక్కువ కట్టుకున్నా, బట్ అది ఎప్పటికైనా నేను మళ్ళీ దాన్ని నేను ఏదో ఒకటి చేసి కట్టుకుంటాను అనేది ఉద్దేశంలో అలాగే ఉంచుతున్నాను ఫోల్డ్ చేసి. సో అలాంటి శారీస్ చాలా మంది దగ్గర ఉంటాయి. మీరు బాగా మనసు పడింది కాకుండా కొంచెం పర్వాలేదు ఇవ్వచ్చు అని అనుకునే వాటిని ఇచ్చేయండి. కట్టుకోకపోతే మాత్రం ఇచ్చేయచ్చు హ్యాపీగా. వాళ్ళు వాటిని కొత్త బట్టల్లాగానే కట్టుకుంటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. మా మెయిడ్కి ఇచ్చినప్పుడు తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది. అమ్మ నేను ఈ కలర్ కావాలని అనుకుంటున్నాను, భలే ఇచ్చారమ్మా అని అనేది. అది పాత చీర అయినా సరే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకటి రెండైనా చాలండి వాళ్ళకి, మరీ డజన్ డజన్ కొద్ది కూడా ఏమి ఇవ్వక్కర్లేదు. సో ఈ ఆలోచన మంచిదే అని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు చెప్పండి. పేరుకు వర్షాకాలమే కానీ కొంతకాలం అయితే వర్షం దున్నేసింది. కానీ ఇప్పుడు మాత్రం ఎండలు మామూలుగా లేవండి. ఎంత వేడో, ఒకలాంటి వేడి, చెమటలు, విపరీతమైన ఊపిరి ఆడినట్టుగా, ఆ గాలంతా బిగిచ్చేసినట్టుగా ఉంటుంది క్లైమేట్. నేను లోపలే ఉన్నా కూడా, అసలు ఫ్యాన్ కిందే ఉన్నా కూడా అంత చెమట పట్టేస్తుంది అనమాట. అండ్ ఈ విధంగా అయితే నేను ఆ రోజు నా శారీస్ అన్నీ కూడా సర్దేసుకున్నా. మోస్ట్ ఆఫ్ ఆల్ కబోర్డ్ మొత్తం సర్దేసుకున్నాను. పర్టికులర్గా శారీస్ ఎందుకు చూపిస్తున్నానంటే లేడీస్కి చాలా ఇంపార్టెంట్ శారీస్ అండ్ నాకు అవి సర్దుకోవడం చాలా ఇష్టము. ఎప్పటికప్పుడు కలర్స్ని చూసుకుంటూ, శారీస్ని చూసుకుంటూ, వాటిని సర్దుకుంటూ, వాటి ప్లేసెస్ని మారుస్తూ ఉంటాను. అది నాకు భలే అనిపిస్తుంది. అండ్ కలంకారీ అనేది నా ఫేవరెట్ అనమాట. కలంకారీ శారీస్ కానీ, కలంకారీ ప్రింట్స్తో ఉన్నవి కానీ అలా ఉండేవి నాకు చాలా ఇష్టం. ముఖ్యంగా ఇండియన్ ఆర్ట్, ఇండియన్ ప్రింట్ అంటే నాకు చాలా నచ్చుతాయి. మధుబని ఆర్ట్, బ్లాక్ ప్రింటింగ్ ఇటువంటివి అయితే నాకు చాలా నచ్చుతాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే నేను ఆ రోజు కబోర్డ్ అంతా నీట్గా సర్దేసుకున్నాను. నేను సర్దుకునే విధానం మీకు నచ్చిన, నా ఆలోచన మీకు నచ్చిన please like, share and subscribe. Thank you for watching. నేను మీ Mounika. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను.